వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. దినవృత్తాంతములు ఇరవై రెండో అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుతున్నాం. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. దేవునికి మహిమ కలుగును గాక. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము. అవును, కొన్ని పరిస్థితులు, కొన్ని మాటలు, కొన్ని మనము చూసినప్పుడు ధైర్యాన్ని కోల్పోతాం. అధైర్యం అనేది కమ్ముతాది. ఎందుకంటే ఆ సిచ్యువేషన్స్, ఆ పరిస్థితులు మనం వింటున్నప్పుడు, చూస్తున్నప్పుడు, ఆలోచిస్తున్నప్పుడు ఇది సాధ్యమయ్యే పని కాదు, ఇది జరగదు, ఇక ఇవి అసాధ్యము, ఇక మనం పడిపోతామేమో, ఇక లేవలేనేమో, ఇక నేను నిలబడలేనేమో, దీన్ని జయించలేనేమో అని వాటిని చూస్తూ వింటూ ఉన్నప్పుడు, ఓడిపోయినప్పుడు కొన్నిసార్లు అనిపిస్తుంది అధైర్యము మన హృదయాన్ని కమ్ముతాది. ఎంతగా ధైర్యము తెచ్చుకోవాలి అనుకున్నా మనము ధైర్యము తెచ్చుకోలేము. కానీ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? దేవుడే అంటున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? ధైర్యముగా, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము అంటున్నాడు. అవును, నువ్వు అధైర్యపడతావని దేవునికి తెలుసు, నువ్వు ఆలోచిస్తావని దేవునికి తెలుసు, నువ్వు కృంగిపోయావని కూడా తెలుసు, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావు, ఎక్కడ నువ్వు ఉన్నావు, ఏది నిన్ను వెంటాడుతూ, వెంబడిస్తూ, నిన్ను బలహీనపరుస్తూ, నీతో మాట్లాడుతూ, యుద్ధము చేస్తూ, నిన్ను వీక్ వీక్ చేస్తుందో దేవునికి తెలుసు. ఎక్కడ నువ్వు ఓడిపోయావో కూడా దేవునికి తెలుసు. అయితే దేవుడు అంటున్నాడు, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము అంటున్నాడు. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు ధైర్యవంతుడై ఉన్నాడు. ఆయన యూదా గోత్రపు సింహమై ఉన్న దేవుడు. ఆయన ఆయన ధైర్యమునిస్తాడు. అందుకే ఇదిగో గానుగుల చాటున దాచుకున్న ఇదిగో వ్యక్తికి దేవుడు ఏమిచ్చాడు చెప్పండి? అతను పిరికితనముతో దాక్కున్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? బలాఢ్యుడా, బయటికి రా అని మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు కొన్ని పరిస్థితులను చూసి దాక్కుంటున్నావేమో, భయపడుతున్నావేమో, ధైర్యాన్ని కోల్పోతున్నావేమో, కానీ దేవుడు అంటున్నాడు ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము అంటున్నాడు. నువ్వు బలహీనుడు అయితే దేవుని అడుగు. ధైర్యం నీకు సరిపోవట్లేదా? దేవుని అడుగు. దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు, జయించే శక్తిని ఇస్తాడు, ఎదుర్కొనే ఆ ఒక శక్తినిస్తాడు, నిలబెడతాడు. ప్రభు నిన్ను నడిపిస్తాడు. ఈరోజు ఏది నిన్ను బలహీనపరిచినా, ఏది నిన్ను వెంటాడుతూ నిన్ను వెంబడిస్తూ అధైర్యపడేటట్లుగా చేస్తుందో వాటన్నిటిలో నుండి ప్రభువు నిన్ను విడిపించబోతున్నాడు. ధైర్యముగా నువ్వు ముందడుగు వేస్తూ జయించి నిలబడే శక్తిని, బలమును దేవుని వలన నువ్వు పొందుకోబోతున్నావు. కాబట్టి మాట నమ్ము, విశ్వసించు. నీ పరిస్థితుల వైపు చూడకు, నీ కలుగుతున్న శ్రమ వైపు చూడకు, నిన్ను బలహీనపరిచే వాటి వైపు నువ్వు చూడకు, నిన్ను కృంగదీసే వాటి వైపు చూడకు. నీవు కలిగి ఉన్న దేవుని వైపు చూడు. ఆయన నీకు ధైర్యాన్ని ఇస్తాడు, ఆయన నిలబెట్టబోతున్నాడు. కాబట్టి మాటలు నమ్మి విశ్వ విశ్వాసంతో హృదయంలో ధైర్యం తెచ్చుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రభు మీకు జయాన్ని ఇవ్వబోతున్నాడు. తండ్రి మీకు వందనాలు. ఎంతమంది అయితే అధైర్యపడుతున్నారో, కొన్నిటిని చూసి విన్నప్పుడు అయ్యా అధైర్యపడుతూ ఉన్నారో, ఓడిపోయినప్పుడు, ఓటమి పాలైనప్పుడు అధైర్యపడుతున్నారో, మరొకసారి ఇదిగో ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండమంటున్నాం. ధైర్యమునిచ్చే దేవుడవు, బలమునిచ్చి నడిపించే దేవుడు. నిన్ను బట్టి బిడ్డలు ధైర్యముగా ప్రతిదాన్ని జయించి ముందడుగు వేసే కృపనివ్వండి. వారి గుండె నిండా ధైర్యమును కలగజేయండి. పరిశుద్ధాత్ముడా, మీ సహాయము వల్ల ప్రాకారములు దాటే కృపనివ్వమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.